అనన్యకి బుద్ధి చెప్పడానికి ఆనంద మెంటల్ హాస్పిటల్ నుండి డాక్టర్స్ని, నర్సెస్ని పిలిపిస్తుంది. ఇక శరణ్య షాకింగ్గా ఆనందతో ఈ ట్రీట్మెంట్ ఇప్పిస్తే అక్కకి బాగైపోతుందా అత్తయ్య గారు అని అడుగుతుండగా ఖచ్చితంగా అని నొక్కి చెప్తూ ఉంటుంది ఆనంద. తీసుకురండి అని డాక్టర్ నర్సెస్కి ఆర్డర్ పాస్ చేయగానే ఒక ఇద్దరు లేడీ నర్స్లు వచ్చి అనన్యని పట్టుకోబోతుండగా అక్కడున్న స్టాండ్ని పైకెత్తి కొడతాను అంటూ ఉగ్రరూపం దాల్చి వాళ్ళని కొట్టడానికి రెడీ అవుతుంది అనన్య. కానీ ఆనంద ఇదంతా ముందే గమనించి అనన్యను బంధించడానికి డాక్టర్లకి సైగ చేయగానే అనన్యపై వల వేసి మరీ పట్టి అక్కడి నుండి హాస్పిటల్కి తీసుకెళ్తారు. అలా అనన్యని వల వేసి మరీ పట్టి హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ చేతులకి కాళ్ళకి సంకెళ్ళేసి ఒక కుర్చీకి బంధించి షాక్ ట్రీట్మెంట్కి అన్నీ రెడీ చేస్తూ ఉండగా కాంచన భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక హెడ్కి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చే ఇన్స్ట్రుమెంట్ పెట్టి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వగానే భయంతో వణికిపోతూ ఉంటుంది అనన్య. కాంచన భయంతో అనన్య అని అంటూ అరుస్తూ లీలాకి ఫోన్ చేసి అనన్యకి షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పగానే షాక్ ట్రీట్మెంటా అని షాక్ అవుతుంది లీలా. పక్కనే రోహిత్ కూడా ఉంటాడు. ఇక ఇప్పుడు లీలా గొడవ చేస్తుందా? ఇప్పటికైనా అనన్య బుద్ధి తెచ్చుకుంటుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.